Anchor Sreemukhi గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. ప్రస్తుతం బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో, పలు షోలతో ఫుల్ బిజీగా ఉన్న ఈ ముద్దుగుమ్మ వరస ఫోటో షూట్స్తో కుర్రకారు మనస్సు దోచేస్తుంది. తాజాగా ఈ బ్యూటీ డిఫరెంట్ స్టైల్ డ్రెస్సింగ్తో తన అందచందాలతో అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం ఈ ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అందాల ముద్దుగుమ్మ యాంకర్ Sreemukhi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. యాంకర్గా రానివ్వడమే కాకుండా పలు సినిమాల్లో కీలక పాత్రల్లో నటిస్తూ తన అందచందాలతో అందరి మనసు దోచేస్తుంది. Patas కామెడీ షోతో తెలుగు అభిమానులకు పరిచయమైన ఈ చిన్నది తన కామెడీ, పంచ్ డైలాగ్స్, అల్లరితో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా ఏ షోలనైనా సరే ఈ చిన్నది చేసే సందడి మామూలుగా ఉండదు. లేదు, తన దైన తీరులో కామెడీ పండిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. పటాస్తో ఫేమ్ సంపాదించుకున్న ఈ ముద్దుగుమ్మ Telugu biggest reality show Bigg Boss కు వెళ్లి తన కంటూ ఓ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. తన ఆట తీరు, మాట తీరుతో ఎంతోమంది అభిమానులను కూడగట్టుకుంది. అంతేకాకుండా ఈ బ్యూటీ రన్నర్గా నిలిచిన విషయానికి తెలిసిందే. ఇక Tollywood టాప్ మోస్ట్ యాంకర్లలో ఈ బ్యూటీ ఒకరు. ప్రస్తుతం వరసగా షోలు చేస్తూ బిజీ బిజీగా గడిపేస్తుంది. స్టార్ మా వరస షోలకు యాంకర్గా చేస్తూ తన సత్తా చాటుతుంది. అంతేకాకుండా బిగ్ బాస్ అగ్ని పరీక్ష కార్యక్రమానికి హోస్ట్గా వ్యవహరిస్తున్న విషయానికి తెలిసిందే. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ చిన్నది స్టైలిష్ డ్రెస్లో తన అందచందాలతో అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోస్ పై ఓ లుక్ వేయండి.